కిరోసిన్ వాసన వస్తుంటే
కిరోసిన్ వాసన వస్తుంది. కిరోసిన్ ఉందా ఈడ?
ఈ చెమటల మందు కొట్టాం సార్.
ఈ వామిటింగ్ వచ్చినప్పుడు టీవీ వచ్చినట్టు పక్కకి వెళ్ళిపోతుంది. ఈ లోపల మొత్తం కనిపెట్టారు, ఫ్యాన్ నల్లగా ఉంటుంది, నల్ల బాగా సౌండ్ చేసిన లోపల ఉంటుంది, బాగా నీరు వస్తుంది, నల్లకాలు. ఈ కాంబినేషన్ ఎక్కారంటే మాత్రం
బైక్ బుక్ చేయించా కార్గోలో.
వెళ్ళండి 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 వెళ్ళండి.
అంతే కదా. ఆ వచ్చింది సార్, వచ్చింది సైకిల్ వచ్చింది హాస్పిటల్కి. ఆ, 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 మన ఊళ్ళో ఊళ్ళో బస్ స్టాండ్ ఉంది.
ఇలాంటి అట్లా ఆనుకుని కూర్చోండి, దీని కరెంట్ పాస్ అయ్యి బయట చూస్తాడు పరిస్థితి బాగా రద్దీగా ఉంటుంది కదా, చెస్ట్ ఆనిచ్చేసి అదేం చేస్తుందంటే ఇట్లా మంచి కుర్రోడు ఆనుకొని నిలబడుతుంది, వాడు ఆడ పైన ఆకాశంలో
సరే సార్.
ఆర్టీసీ సర్వీస్లో టపాకాయలు పంపద్దు, ఫర్నిచర్ పంపద్దు. మొన్న మీ వాళ్ళే మీ ఘనకార్యం చేశారు. నేను దినం ఉన్నవాళ్ళు ముగ్గురు నలుగురు కనుక పూర్తిగా ఎక్కితే మాకు ఇన్ఫర్మేషన్ లేదు. ఫ్రీ బస్ అని చెప్పి అమ్మాయిలు వెళ్ళిపోతున్నారు, అమ్మాయిని తీసుకుపోతున్నారు, వేరే ఆడవాళ్ళు వచ్చి తీసుకెళ్తున్నారు. మీ దగ్గర మీరు కూడా లేడీస్ కాబట్టి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. నువ్వు కూడా ఎవరైనా కానీ ముగ్గురు నలుగురు అమ్మాయిలు యంగాళ్ళు ఎవరైనా కానీ బస్ ఎక్కి ఎక్కడికైనా జర్నీ చేస్తున్నారంటే మీకు డౌట్ రావాలి. కాలేజీ స్టూడెంట్స్ అయితే పర్లేదు, కానీ కాలేజ్ అమ్మాయిలు కాకుండా కొత్త అమ్మాయిలాగా ఎక్కడికైనా బయలుదేరితే ఏమంటే మన పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తారు, మీ డిపో మేనేజర్ ఇట్లా ఎలోపై వెళ్ళిపోతున్నారు. కొంచెం మనసు పెట్టండి ఆడవాళ్ళు కానీ మీరు కూడా, డ్రైవర్ కండక్టర్ మీరు కూడా. ఇంకోటి ఏం చేస్తారంటే చీరాల నుంచి ఓజీ కుప్పము ఆ బ్యాచ్ వస్తుంది, కట్ చేసే బ్యాచ్, ఒక అరవై ఏళ్ళ ఆమె ఉంటుంది, టపాకాయలు పంపించద్దు, రెడ్ శాండ్ లాంటి ఫర్నిచర్ పంపించద్దు, తర్వాత పెట్రోల్లో ఏదైనా కానీ ఏదైనా ఇన్ఫ్లేమబుల్ మంట మండే ఏవి పంపించద్దు, అర్థమైందా? గ్యాస్ సంబంధించిన గ్యాస్ సిలిండర్లు పంపించద్దు, ఏం పంపమాకండి, మాకు రోజు లేదని చెప్పారు. అది ఏడన్నా పోయింది, మీకు ఆల్రెడీ నోటీస్ ఇచ్చున్నాను. ఈరోజు మా జిల్లా ఎస్పీ గారు ఏంటంటే అజితా మేడం గారి ఆదేశాలతో అలానే మా ఆత్మకూరు డిఎస్పీ గారు, ఆత్మకూరు ఎస్ఐ జిలానీ గారు, మా స్టాఫ్ అంతా కలిసి ఇది ఇటీవల జరిగిన ఢిల్లీ బాంబు పేలిన కేసు తర్వాత జనసమ్మర్దంగా ఉండే ఏరియాలు, బస్ స్టాండ్లు కానీ, సినిమా హాల్స్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీలో భాగంగా ఈరోజు మనం బస్ స్టాండ్ ఎంచుకొని మా స్టాఫ్ అంతా క్షుణ్ణంగా పెట్టుకుని ఉన్న పడేసిన సామాన్లు అవన్నీ వెతకడం జరిగింది. ఇది యాక్సెస్ కంట్రోల్ మరియు ఎలాంటి నేరాలు జరగకుండా చేసే దానిలో భాగంగా ఎవరైనా సరే బస్ స్టాండ్లో కానీ, షాపింగ్ మాల్స్లో కానీ, లేకపోతే లాడ్జెస్లో కానీ ఎక్కడైనా సరే కొత్త వ్యక్తులు కనపడినా వాళ్ళు మన ఏరియా వారు కాదని మీకు అనుమానం వచ్చినా ఎమ్మటే one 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 two police వారికి కాల్ చేయడం ద్వారా సమాచారం ఇవ్వండి. మేము తక్షణ చర్యలు తీసుకుంటాము. ఈ దేశ భద్రత బాగా దేశ భద్రతలో భాగంగా ప్రతి చోట చేస్తూ ఉన్నాము. ఇలాంటి సర్ప్రైజ్ చెకింగ్ చాలా చేస్తుంటాము. ప్రజలు కూడా దీన్ని సహకరించి మీకు వచ్చిన సమాచారాన్ని లోకల్ పోలీస్ వారికి లోకల్ పోలీస్ వారికి సమాచారం చేరే చేరే చేరవేయవలసిందిగా తెలియజేస్తున్నాం.